సందర్భంగా నరసింహస్వామి ఆవిర్భవించినప్పుడు ఆ సందర్భాన్ని వర్ణిస్తూ పోతన భాగవతంలో ఏ విధంగా రచించారో ఇప్పుడు నేను దాన్ని చదవబోతూ ఉన్నాను. నృసింహ ఆవిర్భావ ఘట్టము. పోతన గొప్పతనము అర్థమవుతుంది, తెలుగు భాష గొప్పతనము అర్థమవుతుంది, అలాగే నరసింహస్వామి వారి వైభవము అర్థమవుతుంది. ఎంత భయానకంగా ఉంది ఆ ఆవిర్భావ ఘట్టము ఒక్కసారి మనం వినడానికి ప్రయత్నం చేద్దాం. ఇట్లు దానవేంద్రుండు పరిగృహ్యమాణ వైరుండును, వైరానుబంధ జాజ్వల్యమాన రోషానలుండును, రోషానల జంఘన్యమాన విజ్ఞాన వినయుండును, వినయ గాంభీర్య ధైర్య జేగీయమాన హృదయుండును, హృదయ చాంచల్యమాన తామసుండును, తామస గుణ చంక్రమ్యమాణ స్థైర్యుండును అయి విశ్రంభమున హుంకరించి బాలుని ధిక్కరించి హరినిందు చూపుమని కనకమణిమయ కంకణ క్రీంకార శబ్దపూర్వకంబుగా దిగ్దంతి దంత భేదన పాటవ ప్రశస్తంబగు హస్తంబున సభామండప స్తంభంబు విరేసిన వేటుతోడన దశ దిశలను మిడుంగురులు చెదరన్ చిటిలి పెటిలిపడి బంభజ్యమానంబగునం మహాస్తంభంబు వలన ప్రళయ వేళా సంభూత సప్తస్కంధ బంధుర సమీరణ సంఘటిత ఘోర రజో ఘుష్యమాణ మహావలాహక వర్గ నిర్గత నిబిడ నిష్ఠుర దుస్సహ నిర్ఘాత సంఘ నిర్ఘోష నికాశంబులైన ఛట ఛట స్పట స్పట ధ్వని ప్రముఖ భయంకరారావ పుంజంబులు జంజన్యమానంబులై ఎగసి ఆకాశ కుహరాంతరాళంబు నిరవకాశంబు చేసి నిండినం పట్టుచాలక దౌధూయమాన హృదయంబులై పరవశంబులైన పితామహ మహేంద్ర వరుణ వాయు శిఖి ముఖర చరాచర జంతు జాలంబులతోడ బ్రహ్మాండ కటాహంబు పగిలి పరిస్ఫోటితంబుగా ప్రఫుల్ల పద్మ యుగళ సంకాశ భాస్వర చక్ర చాప హల కులిశ అంకుశ జలచర రేఖాంకిత చారు చరణ తలుండును చరణ చంక్రమణ ఘన వినమిత విశ్వంభరాభార ధౌరేయ దిక్కుంభి కుంభీనస కుంభినీధర కూర్మ కులశేఖరుండును దుగ్ధ జలధి జాత శుండాల శుండాదండమండిత ప్రకాండ ప్రచండ మహోరుస్తంభ యుగళుండును ఘన ఘణాయమాన మణికింకిణీ గణ ముఖరిత మేఖలా వలయ వలయిత పీతాంబర శోభిత కటి ప్రదేశుండును నిర్జర నిమ్నగా వర్త వర్తుల కమలాకర గంభీర నాభి వివరుండును ముష్టి పరిమేయ వినుత తను తర స్నిగ్ధ మధ్యుండును కులాచల సానుభాగ సదృశ కర్కశ విశాల వక్షుండును దుర్జన ధనుజ భట ధైర్య లతికా లవిత్రాయమాణ రక్షో రాజ వక్షోభాగ విశంకట క్షేత్ర విలేఖన చంగలాంగలాయమాన ప్రతాపజ్వల జ్వాలాయమాన శరణాగత నయన చకోర చంద్రరేఖాయమాణ వజ్రాయుధ ప్రతిమాన భాసమాన నిశాతన ఖర తర ముఖ నఖరుండును శంఖ చక్ర గదా ఖడ్గ కుంత తోమర ప్రముఖ నానాయుధ మహిత మహోత్తుంగ మహీధర శృంగ సన్నిభ వీరసాగర వేలాయమాన మాలికా విరాజమాన నిరర్గళానేక శత భుజార్గళుండును మంజు మంజీర మణిపుంజరంజిత మంజుల హార కేయూర కంకణ కిరీట మకర కుండలాది భూషణ భూషితుండును ద్రివిళీయుత శిఖరి శిఖరాభ పరిణద్ద బంధుర కంధరుండును ప్రకంపన కంపిత పారిజాత పాద పల్లవ ప్రతీకాశ కోపావేశ సంచలితాధరుండును శరత్కాల మేఘజాల మధ్య ధగద్ధగాయమాన తటిల్లతా సమాన దేదీప్యమాన దంష్ట్రాంకురుండును కల్పాంతకాల సకల భువన గ్రసన విజృంభమాణ సప్త జిహ్వ జిహ్వాతులిత తరళ తరాయమాణ విభ్రాజమాన జిహ్వుండును మేరు మందర మహాగుహాంతరాళ విస్తార విపుల వక్త్ర నాసికా రంధ్రుండును నాసికా రంధ్ర నిస్సర నిబిడ నిశ్వాస నికర సంఘట్టన సంక్షోభిత సంతప్యమాన సప్త సాగరుండును పూర్వపర్వత విద్యోతమాన ఖద్యోతమండల సదృక్ష సమంచిత లోచనుండును లోచనాంచల సముత్కీర్యమాణ విలోల కీలాభీల విస్ఫులింగ వితానరోరుధ్యమాన తారకాగ్రహ మండలుండును శక్రచాప సురుచిరాదభ్ర మహాభ్రూలతా బంధ బంధుర భయంకర వదనుండును ఘనతర గండశైల తుల్య కమనీయ గండ భాగుండును సంధ్యారాగ రక్త ధారాధర మాలికా ప్రతిమ మహాభ్రంకష తంతన్యమాన పటుతర సటాజాలుండును సటాజాల సంచాల సంజాత వాత డోలాయమాన వైమానిక విమానుండును నిష్కంపిత శంఖవర్ణ మహోర్ధ్వ కర్ణుండును మంధ దండాయమాన మందర వసుంధరాధర పరిభ్రమణ వేగ సముత్పద్యమాన వియన్మండల మండిత సుధారాశి కల్లోల శీకరాకార భాసుర కేసరుండును పర్వాఖర్వ శిశిర కిరణ మయూఖ గౌర తనురుహుండును నిజ గర్జా నినద నిర్దళిత కుముద సుప్రతీక వామనైరావణ సార్వభౌమ ప్రముఖ దిక్ ఇభరాజ కర్ణ కఠోరుండును ధవళ ధరాధర దీర్ఘ దురవలోకనీయ దేహుండును దేహ ప్రభాపటల నిర్మధ్యమాన పరిపంథియాతుధాన నికురంబ గర్వాంధకారుండును ప్రహ్లాద హిరణ్య కశిపు రంజన భంజన నిమిత్తాంతరంగ బహిరంగ జేగీయమాన కరుణా వీర రస సంయుతుండును మహాప్రభావుండును అయిన శ్రీ నృసింహదేవుండావిర్భవించినం కనుంగొని నరమూర్తి కాదు, కేవల హరిమూర్తియు కాదు, మానవాకారము కేసరి ఆకారమునున్నది హరిమాయా రచితమగు యథార్థము చూడన్. ఇదండి పోతన భాగవతంలో నరసింహస్వామి వారి ఆవిర్భావాన్ని వర్ణించిన గద్య.